నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
మహిళలు ఆర్థికంగా ఎదగాలి. మహిళల అభ్యున్నతి కోసం రాష్ట్ర ప్రభుత్వం కృషి అండగా నిలిచింది. మహిళల చేతి నైపుణ్యాలతో రూపుదిద్దుకున్న వ్యాపారం అభివృద్ధి చెందేందుకు ప్రభుత్వం అన్ని విధాల సహకారం అందిస్తుందని గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తెలిపారు. జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని అనంత కన్వెన్షన్ హాల్లో నందు నీతి ఆయోగ్ ఆస్పిరేషనల్ బ్లాక్స్ ప్రోగ్రాంలో భాగంగా స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో Akanksha Haat exhibition and sale కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి హాజరయ్యారు. ఆకాంక్ష హాట్ ఎగ్జిబిషన్ మరియు సేల్ను ఎమ్మెల్యే రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల టౌన్ కు చెందిన మహిళలు ఏర్పాటు చేసిన వివిధ స్టాళ్లను సందర్శించి మహిళలు తయారు చేసిన ఉత్పత్తులను పరిశీలించారు. ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాలలో రాణించాలని రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ప్రోత్సహించడం జరుగుతుందని, ఇందిరమ్మ మహిళా శక్తి ద్వారా మహిళలకు అన్ని రకాలుగా అండగా నిలవడం జరుగుతుందని, మహిళల స్వహస్తాలతో రూపొందిన హ్యాండ్లూమ్ వస్త్రాలు, గద్వాల పట్టుచీరలు, సేంద్రియ ఉత్పత్తులు, పర్యావరణ రహిత వస్తువులు, చేతి పనుల క్రాఫ్ట్స్, ఆహార పదార్థాలు అన్ని విశిష్ట నాణ్యతతో తయారై ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాయని అభినందించారు.
ఇవి 100 రూపీస్, 100 రూపీస్కి సేల్ చేస్తున్నాం. ఇవేమో 8 రూపీస్ సార్. ఇవి ఇంకా మ్యానుఫ్యాక్చర్ చేయట్లేదు, జస్ట్ ప్రోటోటైప్ కోసం తెచ్చిన. ఇప్పుడు ఇంకా మిషనరీస్ అవన్నీ కావాలి నాకు.
మూడో నాలుగు అందరికీ
అవి ఎన్ని వస్తుంది అమ్మా?
ఈయనే చేస్తారా వాళ్ళ? ఏం పెడతారు?